కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు ఎందుకు చేయాలంటే, ఉసిరి చెట్టు వేర్లలో శ్రీ మహావిష్ణువు, కాండంలో శివుడు, పైన బ్రహ్మదేవుడు, ఆకులలో సకల దేవతలు ఉంటారని విశ్వసిస్తారు. ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఉసిరికాయ లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఉసిరికాయ మీద దీపం వెలిగిస్తే సకల సంపదలు వృద్ధి చెందుతాయి. ఈ ఉసిరి చెట్టు మన ఇంటి ఆవరణలో ఉన్నట్టయితే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఈ చెట్టును పూజిస్తే ఆ త్రిమూర్తులతో పాటు సకల దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఉసిరికాయలు తిన్నా, ఉసిరి చెట్టు నీడలో ఉన్నా మనకు రెసిస్టెన్స్ పెరిగి చలికాలంలో వచ్చే వ్యాధుల నుండి రక్షింపబడతాయి. కాబట్టి ఈ మాసంలో మనం ఈ చెట్టు కింద ఒక్క పూట అయినా సరే భోజనం చేయాలి అని మన పురాణాలు, మన సాంప్రదాయాలు తెలియజేస్తున్నాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుండి మనము ఆచరిద్దామా మరి?